Hello guys, welcome back to Mr 3G vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఈ వీడియోలో మనం RRB group D new vacancies ఎప్పుడు వస్తాయి, అలాగే ఎన్ని వస్తాయి అనేది తెలుసుకుందాం. ఏంటంటే 2024-25కి సంబంధించి కంప్లీట్ డాటా అయితే మీ ముందుకు నేను తెచ్చాను. ఓకేనా? 2024లో ఎన్ని నోటిఫికేషన్స్ వచ్చాయి, అలాగే 2025లో ఎన్ని నోటిఫికేషన్స్ వచ్చాయి, ఎన్ని వేకెన్సీ పెరిగాయా తగ్గాయా అనేది కూడా కంప్లీట్ డాటా అనేది మీ ముందుకు తెచ్చాను. ఎందుకంటే రైల్వేలో ప్రతి సంవత్సరం నోటిఫికేషన్ ఇస్తారు అని ముందుగానే మెన్షన్ చేసింది బోర్డు. ఓకేనా? సో అలాగే ప్రతి సంవత్సరం గత 2 సంవత్సరాలుగా చూసుకున్నట్లయితే కనుక అప్ టు డేట్ వేకెన్సీ అనేవి కరెక్ట్గా వచ్చేస్తూ ఉన్నాయి. ఈ సంవత్సరం కూడా అన్ని వేకెన్సీస్ వచ్చాయి, కేవలం ఇంకా group d రావాల్సి ఉంది. group d ఏంటంటే డిసెంబర్లో వచ్చేయాలి. బట్ ఇప్పుడు ఏంటంటే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. rrb group d 2024 నోటిఫికేషన్కి సంబంధించి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. మనందరికీ తెలిసిన విషయమే, 16 జనవరి వరకు ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి అన్నమాట. ఓకేనా? సో ఇప్పుడు ఏంటంటే గైస్, ఎవరైతే ఎగ్జామ్ రాసేసారో అండ్ అలాగే ఈ group d గురించి తెలిసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒకటే డౌట్, కొత్త వేకెన్సీ ఎప్పుడు వస్తుంది, కొత్త నోటిఫికేషన్స్ ఎప్పుడు వస్తుంది, ఎన్ని వేకెన్సీస్ వస్తాయని. ఓకే, ఈ వీడియోలో మీకు డౌట్ అయితే క్లియర్ అయిపోతుంది అన్నమాట. ఓకేనా? సో ముందుగా చూసుకున్నట్లయితే కనుక రైల్వేలో మీకు ఏ నోటిఫికేషన్స్ ఉంటాయి అనేది కూడా ఈ వీడియోలో తెలిసిపోతుంది, అది కూడా చూడండి. ఓకేనా? ముందుగా ఆర్ఆర్బి ఏఎల్పి నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే కనుక 2024లో 18,799 వేకెన్సీస్ అయితే వచ్చాయి. సో 2025లో 9,970 వేకెన్సీస్ అయితే వచ్చాయన్నమాట. ఇక్కడ ఎలాంటి గ్రోత్ లేదు. ఓకే, సో 8,829 మైనస్ అయిపోయాయన్నమాట. ఓకే, సో అలాగే టెక్నీషియన్ గ్రేడ్ 1 చూసుకున్నట్లయితే కనుక సిగ్నల్ డిపార్ట్మెంట్కి సంబంధించి 2024లో 1092 పోస్టులు అయితే తీశాడు. బట్ 2025లో కేవలం 183 వేకెన్సీస్ మాత్రమే తీశాడు అన్నమాట. ఓకేనా? టోటల్గా 909 పోస్టులు తక్కువైపోయాయి. ఓకే, సో అండ్ అలాగే ఇక్కడ RRB technician grade 3 all డిపార్ట్మెంట్కి సంబంధించి 2024లో టోటల్ వేకెన్సీ వచ్చేసి 13,206 వేకెన్సీస్ అయితే తీశాడన్నమాట. బట్ 2025లో చూసుకున్నట్లయితే కనుక సగానికి సగం పడిపోయాయి. ఓకేనా? 6,055 వేకెన్సీస్ అయితే ఇక్కడ తీశాడన్నమాట. టోటల్గా 7,151 వేకెన్సీస్ మైనస్ అయిపోయాయి. ఓకే, అండ్ అలాగే ఇక్కడ పారామెడికల్ నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది, మీ అందరికీ తెలిసిందే. ఓకేనా? ఇది పారామెడికల్ ఏంటంటే 2024 కనీసం ఒక 1,376 వేకెన్సీస్ తీశారు. బట్ ఇప్పుడు ఏంటంటే 2025లో కేవలం 434 వేకెన్సీస్ మాత్రమే వచ్చాయన్నమాట. ఇక్కడ 942 వేకెన్సీస్ ఎక్కడికి వెళ్ళిపోయాయి తెలీదు. <laughs> ఓకేనా? సో నెక్స్ట్ సెక్షన్ కంట్రోలర్, మీ అందరికీ తెలిసిందే, ఈ 2025లో కొత్తగా వచ్చిన నోటిఫికేషన్ రైల్వే తరపు నుంచి.
ఓకేనా? సో 2024లో ఎలాంటి నోటిఫికేషన్ రాలేదు, మీ అందరికీ తెలిసిన విషయమే. సో 2025లో 368 పోస్టులు అయితే తీశాడు. సో ఇవి నెక్స్ట్ సంవత్సరం నెక్స్ట్ నోటిఫికేషన్లో కొంచెం పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట, అది వేరే విషయం. ఓకేనా? నెక్స్ట్ ఆర్ఆర్బి జేఈ మీ అందరికీ తెలిసిందే. 2024లో ఆర్ఆర్బి జేఈ వేకెన్సీస్ వచ్చేసి 7,951 వేకెన్సీస్ అయితే వచ్చాయి. బట్ 2025లో ఎన్ని తక్కువ వచ్చాయి చూడండి, 2,569 వేకెన్సీస్ అయితే వచ్చాయి. టోటల్గా ఇక్కడ 5,382 వేకెన్సీస్ ఎక్కడికి వెళ్ళిపోయాయో తెలియదు, మైనస్ అయిపోయాయి. ఓకేనా? తగ్గిపోయాయి. Okay, next RRB NTPC, the famous notification, one of second famous notification. First group D famous అయితే ఇప్పుడు ఎన్టీపీసీ కూడా ఫేమస్ అయిపోతుంది. ఓకేనా? సో ఇది ఆర్ఆర్బి ఎన్టీపీసీ గ్రాడ్యుయేట్ లెవెల్ చూసుకున్నట్లయితే కనుక 2024లో 8,113 వేకెన్సీస్ అయితే వచ్చాయి. బట్ 2025లో తగ్గిపోయాయి, 5,810 వేకెన్సీస్ అయితే వచ్చాయి. టోటల్గా ఇక్కడ మైనస్ ఎన్ని అయిపోయాయి, 2,303 వేకెన్సీస్ ఎక్కడికి వెళ్ళిపోయాయో తెలియదు. ఓకేనా? Next RRB NTPC under graduate చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ 2024లో 3,445 వేకెన్సీస్ వచ్చాయి. బట్ 2025లో 3,058 వేకెన్సీస్. ఇక్కడ ఏంటంటే 387 వేకెన్సీస్ మైనస్ అయిపోయాయి. అలాగే ఆర్ఆర్బి ఐసోలేటెడ్ కేటగిరీస్ వేకెన్సీ వస్తూ ఉంటాయి, మీ అందరికీ తెలిసిందే. 2024లో 1036 వేకెన్సీస్ వచ్చాయి. బట్ కేవలం 2025లో కేవలం 311 పోస్టులు మాత్రమే వచ్చాయి. ఇక్కడ ఏంటంటే 725 పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి మైనస్ అయిపోయాయి అన్నమాట. ఓకేనా? సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ rrb group d అందరూ వెయిట్ చేస్తున్న నోటిఫికేషన్ ఈ సంవత్సరం. ఇప్పుడు మీరు ఏదైతే ఎగ్జామ్ రాస్తున్నారో అవి 2024 వేకెన్సీ. ఓకేనా? 2024లో వచ్చిన నోటిఫికేషన్స్ అన్నమాట. బట్ ఇప్పుడు 2025లో ఎన్ని వస్తాయి? 2024లో చూసుకున్నట్లయితే కనుక 32,438 పోస్టులు అయితే ఉన్నాయి, మీ అందరికీ తెలిసిన విషయమే. ఓకేనా? బట్ 2025లో ఎన్ని వస్తాయి చూడండి. ఇక్కడ ఒక అంచనా వేసుకోండి. ప్రతి నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే కనుక సగానికి సగమే వచ్చాయి, కొన్ని కొన్నిలో 30% మాత్రమే వచ్చాయి కేవలం. ఓకేనా? ఇక్కడ చూసుకుంటే చూడండి, సగానికి సగమే వచ్చాయి. సో అలాగే టెక్నీషియన్ చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ సగానికి సగమే వచ్చాయి. సో ఈ గ్రూప్ డి పోస్ట్ ని మనం టెక్నీషియన్ తో కంపేర్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ గ్రూప్ డి పోస్ట్ ఎక్కడ అవసరం ఉంటుంది, టెక్నీషియన్ కి హెల్పర్ గా అవసరం ఉంటుంది అన్నమాట. ఈ ఆల్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి కదా, ఆల్ డిపార్ట్మెంట్ లో టెక్నీషియన్ కి హెల్పర్ పోస్ట్ అన్నమాట ఈ గ్రూప్ డి పోస్ట్. ఓకేనా? సో మరి టెక్నీషియన్ ఎన్ని వేకెన్సీ వచ్చాయి? కేవలం 6,055 వేకెన్సీస్ మాత్రమే వచ్చాయన్నమాట. సో దీన్ని బట్టి మనం ఒక అంచనా వేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ ఏంటంటే టోటల్ వేకెన్సీ ఇన్ ఇయర్ 2025లో 28,758 వేకెన్సీస్ అయితే రైల్వే తరపు నుంచి వచ్చాయి.
ఓకే, సో అలాగే 2024లో 87,456 వేకెన్సీస్ అయితే 2024లో తీశారు. ఓకే, సో ఇదన్నమాట. మరి గ్రూప్ డి తీయలేదు కదా, ఇంకా అన్ని వేకెన్సీస్ అయితే తీశారు, మరి గ్రూప్ డి తీయలేదు. గ్రూప్ డి ఎన్ని వస్తాయంటే కనుక చూడండి, నా అంచనా ప్రకారం, ఓకేనా, ఇక్కడ నా అంచనా ప్రకారం మాత్రమే నేను చెప్తున్నాను, మీరు కూడా ఒక ఊహ వేసుకోవచ్చు, అరే ఇన్ని వచ్చాయి కదా ఇన్ని రావచ్చు అని మీరు కూడా ఒక ఊహ వేసుకోవచ్చు. బట్ నాకు అడిగితే కనుక నా అనుభవంతో నా ఎక్స్పీరియన్స్తో నేను చెబుతూ ఉన్నాను, rrb group d నోటిఫికేషన్కి సంబంధించి 2025లో ఒక 15,000 నుంచి 20,000 వరకు మాత్రమే గ్రూప్ డి నోటిఫికేషన్స్ వచ్చే అవకాశాలు ఇక్కడ ఉన్నాయి. చాలామంది ఏంటంటే 50,000 వస్తాయి, ఇవి వస్తాయి, అది వస్తాయి అని అంటున్నారు. బట్ డాటా మీ ముందు ఉంది. <laughs> ఓకేనా, చూస్తున్నారు కదా, ఇది కంప్లీట్ డాటా 2024-25కి సంబంధించి కంప్లీట్ డాటా మొత్తం A to Z ఒకే వీడియోలో మీ ముందు తెచ్చి పెట్టాను. సో దీన్ని బట్టి ఒక అంచనా మనం వేసుకోవచ్చు. గ్రూప్ డి వేకెన్సీ 50,000 వచ్చే అవకాశం అస్సలు ఎక్కడా కనిపించదు. 50,000కి ఎక్కడ పెడతారండి? 50,000 ఇప్పుడు గ్రూప్ డి 50,000 మంది ఆల్రెడీ ఇక్కడ 32,000 మంది ఇప్పుడు జాయినింగ్ తీసుకుంటారు. ఓకేనా, సో అదన్నమాట. అలా ఈ 50,000కి మళ్ళీ ఇంకా నోటిఫికేషన్ ఇస్తే సరే రైల్వే బోర్డు ఇక్కడ దివాలా తీసేయాలి అలాగన్నమాట. సో ఏంటంటే ఇక్కడ టెక్నీషియన్ కలుసుకుందాం, ఒక 6,000 హెల్పర్స్, 6,000 హెల్పర్ అనుకుందాం. అలాగే ఇంకేంటంటే ఇందులో ఎన్టీపీసీలో స్టేషన్ మాస్టర్ పోస్టులు ఉంటాయి కదా, స్టేషన్ మాస్టర్ కూడా కొంతమంది గ్రూప్ డి హెల్పర్స్ అవసరం ఉంటుంది అన్నమాట. సో అక్కడ కూడా కలుపుకుందాం. సో ఇలా టోటల్గా అలాగే ఇక్కడ ఏంటంటే జేఈ వేకెన్సీ దగ్గర కూడా జేఈలు టెక్నీషియన్ అవసరం ఉంటుంది, అండ్ అలాగే మన గ్రూప్ డి హెల్పర్స్ కూడా అవసరం ఉంటుంది అన్నమాట. సో ఇలా కంపేర్ చేసుకుంటే కనుక 15,000 నుంచి 20,000 వరకు మ్యాక్సిమం ఒక 23K వేసుకుందాం. ఓకేనా, 23,000 వేకెన్సీ అయితే వచ్చే అవకాశం అయితే గ్రూప్ డిది ఇక్కడ కంప్లీట్గా కనిపిస్తుంది. ఓకేనా, సో ఇది గైస్ మరి 2025 మరి ఎప్పుడు వస్తుంది నోటిఫికేషన్ చూడండి, డిసెంబర్లో వచ్చేయాలి. బట్ మీ అందరికీ తెలిసిందే కదా, 16 జనవరి వరకు ఎగ్జామ్స్ అయితే జరుగుతాయి. సో ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత జనవరిలోనే, ఓకేనా, I think January last end of month, ఓకేనా, ఎండ్ ఆఫ్ మంత్ లో జనవరి ఎండ్కి ఒక షార్ట్ నోటీస్ అయితే వస్తుంది. దేనికి సంబంధించి? గ్రూప్ డికి సంబంధించి షార్ట్ నోటీస్ వస్తుంది, ఎన్ని వేకెన్సీస్ ఉంటాయి ఏంటి అనేది. ఓకేనా, సో జనవరి వరకు వెయిట్ చేద్దాం. ఇప్పుడు ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో రాయండి, బాగా రాయండి. ఒకవేళ ఈ ఎగ్జామ్ క్లియర్ అవ్వకపోయినా సరే నెక్స్ట్ నోటిఫికేషన్కి మీ ప్రిపరేషన్ అనేది కంటిన్యూ ఉంచండి. ఓకేనా, సో ఇది గ్రూప్ డి నెక్స్ట్ నోటిఫికేషన్కి ఒక 23,000 వేకెన్సీస్ అయితే వచ్చే అవకాశాలు చాలా చాలా కనిపిస్తూ ఉన్నాయి. సో ఇది గైస్ కంప్లీట్ డాటాతో మీ ముందు పెట్టాను, గ్రూప్ డి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఎన్ని వేకెన్సీస్ వస్తాయి అనేది. ఓకేనా, ఓకే మరి ఉంటాను, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.